భారతదేశం వ్యవసాయక దేశమని, దేశంలో నూటికి డెబ్బై శాతం మందికి పైగా ప్రజలు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారని న్యాయవాది కట్టా భగవంతరెడ్డి తెలిపారు. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడం కోసం కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆరోపించారు. అఖిల భారత రైతు కూలీ సంఘం తెలంగాణ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ నల్గొండ జిల్లా కేంద్రంలోని యాదవ భవన్ అమరవీరుల ప్రాంగణంలో జరిగింది. మేకరాంరెడ్డి, సనప పొమ్మయ్య, కోడి సోమయ్య అధ్యక్షతన ఈ కౌన్సిల్ జరిగింది. జనరల్ కౌన్సిల్కు ముందు అఖిల భారత రైతు కూలీ సంఘం జెండాను మేక రాంరెడ్డి ఆవిష్కరించారు. అనంతరం జనరల్ కౌన్సిల్ ప్రతినిధుల సభలో రైతాంగ పోరాటంలో అమరులైన అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించి సంతాపం వ్యక్తం చేశారు. ప్రతినిధుల సభలో ప్రారంభోపన్యాసం చేసిన న్యాయవాది కట్ట భగవంతరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రైతాంగానికి తీవ్ర నష్టం కలిగించే విధంగా మూడు నల్ల వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చిందని విమర్శించారు. ఈ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఢిల్లీ కేంద్రంగా పదమూడు నెలలకు పైగా దేశ రైతాంగం ఆందోళన కార్యక్రమాలు చేపట్టిందని, ఈ కాలంలో ఏడు వందల మందికి పైగా రైతులు మరణించారని, ఈ రైతాంగ పోరాటం ఫలితంగా నల్ల వ్యవసాయ చట్టాలను కేంద్ర ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో వెనుకకు తీసుకుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన రైతు కూలీ సంఘం నాయకుడు పర్వతాలు, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకుడు కె అనంతరెడ్డి, భానోతు ఉక్లా, పోలూరి శ్రీనివాసరావు, బండవల్లి వెంకటేశ్వర్లు, ఎం అంజయ్య, దొంతమల్ల రాములు, రామచంద్రు, భాస్కర్ రెడ్డి, గడ్డం నరసింహ, వల్లూరి మల్లేష్, కె వెంకట్, బాణాల వెంకట్రెడ్డి, ఎం దాస్, కవిత, బుజ్జయ్య, సురేష్, షేర్ మధు, యాకయ్య, గణేష్, వెంకన్న, పాపారపు శివ, నాగన్న, కోటక్క, అరుణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం ప్రతినిధుల మహాసభ గాంధీనగర్ యాదవ సంఘ భవన్లో జరుగుతూ ఉంది. ఈ సభకి ప్రారంభోపన్యాసకుడిగా కట్టా భగవంత్ రెడ్డి న్యాయవాది హాజరయ్యాడు. అతను దేశంలో ఉన్నటువంటి అనేక విషయాలు, వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పులు, ఆ మార్పులు కూడా రైతాంగానికి అనుకూలంగా కాకుండా విదేశీ సామ్రాజ్యవాదులకు, ఈ దేశ పెట్టుబడిదారులకు ఉపయోగపడే విధంగా ఉన్నాయని చెప్పి రైతులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఈ మధ్యన వస్తున్నటువంటి అకాల వర్షాలు కానీ తుఫాన్ల వల్ల కూడా రైతులు అనేక నష్టపోయారు. ఆ నష్టాన్ని ఈ ప్రభుత్వాలు సరైన ఒక శాస్త్రబద్ధంగా వీళ్ళు నివేదిక రూపొందించకుండా చాలా తక్కువగా ఒక చిన్న చూపుగా దాన్ని నివేదికను పంపించారు. ఆ నివేదిక ఉన్న ప్రకారం కూడా ఈ ప్రభుత్వం సహకారం లేకుండా రైతులకు నష్టపరిహారానికి ఆర్థిక సాయం చేయడానికి మినిమిషాలు లెక్క పెడుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఈ విధంగా చేయడం వల్ల రైతాంగం అనేక నష్టపోతూ ఉంది. అట్లాగే పాలక వర్గాలు ఏవైతే హామీలు ఇచ్చారో గతంలో, రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ ఇవి ఇచ్చిన మాట ప్రకారంగా నిలుపుకోలేక ఘోరంగా విఫలమైంది. ఈ పాలక వర్గాలు వ్యవహరిస్తున్న తీరు రైతాంగానికి అనుకూలంగా లేవు. ఇవి ఏమైనా బహుళజాతి సంస్థలకు ఉపయోగపడే విధంగా ఉన్నాయి. అందుకే ఈరోజు మహాసభ దీంట్లో పాలక వర్గాలు చేసేటువంటి విధానాలకు వ్యతిరేకంగా వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలను మేము చర్చించుకొని భవిష్యత్తులో ఈ రైతు కూలీ ఉద్యమాలు ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకోబోతున్నాము. అట్లాగే మాకు అఖిల భారత రైతు సంఘ ఉద్యమే కాదు, ఈ భారతదేశంలో లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రైతు కూలీ సంఘాలు ఉన్నాయి. వాటిని కూడా ఏకం చేసి ఒక ఐక్య ఉద్యమాలు నిర్మించడం వల్ల ఈ వ్యవసాయ రంగంలో జరుగుతున్న దోపిడీని అంతమొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతాంగం తీసుకుపోయి తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఈ ఏకేఎంఎస్ కార్యక్రమానికి సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము.